Hi hello friends, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము ఏపీ టెట్కి సంబంధించి ఇంతవరకు మనకి ఆఫ్లైన్లో కండక్ట్ చేసేవాళ్ళు, అంటే ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామ్ అయితే మనకి ఉండేది. అది జస్ట్ బబ్లింగ్ చేస్తే సరిపోయేది మనకి black or blue colour ball point పెన్తో. మొన్న తెలంగాణ టెట్ కూడా మనకి ఓఎంఆర్ షీట్తోనే కండక్ట్ చేశారు. బట్ AP TET వచ్చేసరికి మనకి లాస్ట్ టైం నుంచి ఆన్లైన్ ఎగ్జామ్లో అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఒక రోజు కాదు, మనకి ఒక 5 to 6 days అయితే ఎగ్జామ్ జరగడం జరుగుతుంది. సో ఈ ఆన్లైన్ ఎగ్జామ్ ఎవరైతే ఫస్ట్ టైం రాస్తున్నారో, లేదు ఆల్రెడీ రాసిన వాళ్ళు కూడా మేము మరొకసారి చూడాలి ఎలా ఉంటుంది అని చాలామంది ఆలోచిస్తుంటారు కదా. సో ఆ ఎగ్జామ్ ప్యాటర్న్ మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఏ విధంగా ఉంటుంది, వీటన్నింటి గురించి కూడా ఈరోజు వీడియోలో మనము క్లియర్గా తెలుసుకుందామండి. మీకు శాంపిల్కి ఒక ఆన్లైన్ ఎగ్జామ్ అనేది మీకు ఎలా ఉంటుందనేది నేను మీకు చేసి చూపిస్తాను. సో ప్రతి ఒక్కరు కూడా వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడైతేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే నా ఛానల్లో టెట్కి, డిఎస్సికి, గురుకులానికి ఆల్మోస్ట్ అన్ని క్లాసెస్ అయితే కంప్లీట్ చేసేసానండి. మీరు చూడడమే లేట్. సో అవన్నీ ఒకసారి చూడండి. ఆ వీడియోస్ లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో నేను ప్రొవైడ్ చేస్తాను. సో అన్ని సబ్జెక్ట్స్ అండి, ఒక సబ్జెక్ట్ కాదు, క్లాసెస్ చేస్తున్నాను, ప్రీవియస్ అండ్ ప్రాక్టీస్ బిట్స్ చేస్తున్నాను, మెథడాలజీ కూడా ఈచ్ మెథడాలజీ 200 బిట్స్ చొప్పున చేశాను, మ్యారథాన్ క్లాసెస్ చెప్పాను, ఒక్కొక్క సబ్జెక్ట్ కూడా మ్యారథాన్ ఒకే వీడియోలో 25 మార్క్స్ వచ్చే విధంగా. సో ఆ వీడియోస్ అన్నీ ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఏవైతే చేయలేదో అవి కూడా చేస్తాను. ఆ లింక్స్ అన్ని వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఎగ్జామ్కి వెళ్ళే ముందు అవన్నీ చూసేసి మంచిగా అయితే ఎగ్జామ్ రాసుకోండి. సో ఇప్పుడు మనము ఎగ్జామ్ ప్యాటర్న్, మనకి ఆన్లైన్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూసేద్దాం. ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ఫ్రీగా వీడియోస్ చేస్తున్నా కదా, అలాగే ఒక చిన్న లైక్ కూడా చేసేయండి వీడియోని. మనం ఆన్లైన్ ఎగ్జామ్కి వెళ్ళి కూర్చున్న వెంటనే మన ముందు ఉన్నటువంటి కంప్యూటర్లో సేమ్ ఇదే విధంగా మనకైతే చూపిస్తుంది. ఇప్పుడు నేను ఏదైతే మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నానో ఈ విధంగా అయితే మనకి అక్కడ స్క్రీన్ మీద కనిపించడం జరుగుతుంది. ఇక్కడ సిస్టమ్ నేమ్ అని ఉంది కదా, చూసారా? ఇక్కడ C001 అని మీకు కూడా సేమ్ అక్కడ మీ సిస్టమ్ యొక్క నేమ్ చూపిస్తుందండి. అలాగే ఇక్కడ రైట్ సైడ్ మనకి క్యాండిడేట్ నేమ్ అని ఉంది కదా, జాన్ స్మిత్ అని. ఇది జస్ట్ మీకు చూపించడం కోసం అయితే ఇలా ఉంది. సో ఇక్కడ మీ క్యాండిడేట్స్ నేమ్ అన్న దగ్గర మీ యొక్క నేమ్ అయితే ఉంటుంది, అలాగే హాల్ టికెట్ నెంబర్ కూడా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ లాగిన్ అన్న దగ్గర మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక మనిషి పిక్చర్ లాంటిది కనిపిస్తుంది కదా, 111111 అని. అక్కడ మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ అయితే మీరు ఎంటర్ చేయవలసి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ లాక్ బటన్ ఉంది కదా, ఈ లాక్ బటన్ దగ్గర మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉందో ఆ డేట్ ఆఫ్ బర్త్ని మీ యొక్క పాస్వర్డ్గా అయితే ఎంటర్ చేయమని, నెక్స్ట్ సైన్ ఇన్ బటన్ మీద క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా అయితే ఎగ్జామ్ ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. సో ఎగ్జామ్ ఓపెన్ అయ్యాక మనకి ఇక్కడ వ్యూ ఇన్ ఇంగ్లీష్ అని ఉంది కదా, సో ఇంగ్లీష్ మీద క్లిక్ చేస్తే ఇది actually only English and Telugu Hindi లాంగ్వేజ్లో మాత్రమే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు కాబట్టి మనకి ఇంగ్లీషు హిందీ అని చూపిస్తుంది. అదే మనకి టెట్ వచ్చేసరికి హిందీ అండ్ తెలుగు అండ్ ఇంగ్లీష్లో చూపిస్తుంది. సో ఇక్కడ మనకి ఇంగ్లీషును ఈ క్రింద తెలుగు ఉంటుంది. సో క్రింద కానీ మీద కానీ Telugu and English both languages ఉంటుంది. సో మీకు నచ్చిన లాంగ్వేజ్, మీకు వచ్చిన లాంగ్వేజ్ అయితే సెలెక్ట్ చేసుకుంటారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మనకి ఇక్కడ సో చూసారా, please read the instructions carefully అనేసి జనరల్ ఇన్స్ట్రక్షన్స్ అనేవి మనకి ఇచ్చారు. Total duration of examination 150 mark అనేసి. సో ఇవన్నీ మనము క్లియర్గా చదువుకోవాలండి. ఇక్కడ చూడండి సింబల్స్ ఇచ్చారు. You have not visited the question yet. First one అనేది మనం చూడకపోతే అలా బ్లాంక్గా ఉంటుంది. సెకండ్ వన్ చూసారా, you have not answered the question. మనం రెండోది చూసి వదిలేస్తాం అనుకోండి, అప్పుడు ఆన్సర్ చేయకుండా ఉన్నట్టు మనకు అలా చూపిస్తుంది. అలాగే థర్డ్ వన్ ఏమి ఇచ్చాడు, you have answered the question. నువ్వు ఏ క్వశ్చన్ అయితే ఆన్సర్ చేస్తావో అది మీకు గ్రీన్ కలర్లో కనిపిస్తుంది అని అర్థం. సో చూసారా మీరు ఇక్కడ ఎల్లో లేదా ఆరెంజ్ కలర్లో కనిపిస్తే దాన్ని ఆన్సర్ మీరు చేయలేదని, అలాగే గ్రీన్ కలర్లో కనిపిస్తే మీరు ఆన్సర్ చేసేసారని, బ్లాక్గా ఉంటే అది అసలు మనం ఆ క్వశ్చన్నే చూడలేదని. నెక్స్ట్ ఫోర్త్ వన్ చూసుకుంటే you have not answered the question but have marked the question for review. Review కోసమని అది ఉంచావని మనకి గ్రే కలర్స్లో అయితే కనిపిస్తుంది. సో ఈ విధంగా మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చదువుకోవాలండి. మొత్తం మీకు అక్కడ ఆ ఎగ్జామ్లో ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా మీరు క్లియర్గా చదువుకోవాలి. సో క్లియర్గా చదువుకున్న తర్వాత ఇవన్నీ కూడా మనకి ఇన్స్ట్రక్షన్స్ ఏనండి. ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చదువుకున్న తర్వాత మనకి ఇక్కడ రైట్ సైడ్లో లాస్ట్లో నెక్స్ట్ అని ఉంది కదా, ఈ నెక్స్ట్ మీద క్లిక్ చేసినట్లయితే మనము ఇక్కడ మళ్ళీ లాంగ్వేజ్ అనేది సెలెక్ట్ చేసుకోమని చెప్తుంది. సో మనము ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకుందాము. అక్కడ మీరు తెలుగు అనేది సెలెక్ట్ చేసుకోండి, ఓకేనా. సో సెలెక్ట్ చేసుకున్న తర్వాత I have read and understood the all instructions అని ఉంది కదా, సో దీని మీద ఒకసారి క్లిక్ చేస్తారు. తర్వాత I'm ready to begin అని మీరు క్లిక్ చేసినట్లయితే మీకు క్వశ్చనింగ్ అనేది చూపిస్తుంది. సో మనకి ఇది కొంచెం సర్వర్ స్లో ఉన్నందువల్ల మనకి ఈ విధంగా ఉంటుంది. సో ఎగ్జామ్ అయితే సో ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. సో చూసారా మీకు, సో ఇక్కడ మనకి క్వశ్చన్ నెంబర్ 1 ఇచ్చారు చూసారా, ఈ మీద మీకు ఆప్షన్స్ ఇచ్చారు. బట్ అక్కడ కంప్యూటర్లో వచ్చేసరికి ఇక్కడ రైట్ సైడ్ ఇస్తారు మీకు. ఈ 1 2 3 ఇవి ఉన్నాయి కదా, సో వీటిని మీకు అక్కడ కంప్యూటర్లో రైట్ సైడ్ ఇస్తారు. బట్ ఇక్కడికి వచ్చేసరికి ఇది మొబైల్ కదా, సో మనకి కొంచెం తక్కువగా అయితే చూపిస్తుంది, స్పేస్ తక్కువ కాబట్టి మనకి ఈ విధంగా వస్తుంది. సో మీరు ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే మనం ఇక్కడ question number 1, the one of the cannot be further divided to smaller grammatically meaningful composition అని ఉంది కదా. సో ఇక్కడ మనకి ఆప్షన్స్ ఇచ్చారు. సో చూసారా మీరు, సో ఆప్షన్స్ చూడండి ఇక్కడ సింటాక్స్, ఏ మార్ఫిమ్, తర్వాత ఏ డిప్తాంగ్, తర్వాత ఏ ఫోనేమ్ అనేసి ఉంది కదా. సో ఏదో ఒకటి మీరు ఈ ఫోనేమ్ అనే దాని మీద నేను క్లిక్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
జస్ట్ మీకు చూపించడం కోసం నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసేసిన తర్వాత ఇక్కడ మీరు ఏం చేస్తారు, సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. యాక్చువల్లీ నాకు ఇక్కడ పడట్లేదు, సో స్పేస్ అయితే తక్కువ ఉంది. సో ఇక్కడ మీకు టైం కూడా ఇచ్చారు. సో చూసారు, ఇక్కడ రైట్ సైడ్ చూసుకుంటే టైం లెఫ్ట్ అని ఉంది కదా, సో అది మీకు వచ్చేసరికి టైం అండి. నెక్స్ట్ ఇక్కడ మీరు ఏదో ఒక దాని మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేస్తే మనకైతే అవుతుంది, బట్ ఇక్కడ నాకు సరిగా అవ్వట్లేదు ఈ మొబైల్లో. బట్ ఈ విధంగా అయితే మనం క్లిక్ చేయాలి. ఆ తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ అనేది క్లిక్ చేస్తారు. తర్వాత అప్పుడు సెకండ్ క్వశ్చన్కి వెళ్తుంది. సో చూసారా, సెకండ్ క్వశ్చన్కి వెళ్ళింది. సో ఈ విధంగా క్వశ్చన్ చూపిస్తుంది. తర్వాత మీరు ఏదో ఒకటి క్లిక్ చేసిన తర్వాత సో దాని మీద అయితే అవుతుంది. నెక్స్ట్ ఏం చేస్తారు అంటే మీరు సేవ్ అండ్ నెక్స్ట్ మీద అలా క్లిక్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. లేదు తర్వాత మేము చూస్తాము అంటే ఇక్కడ మనకి రైట్ సైడ్ చూసుకుంటే రెండో ఆప్షన్లో mark for review and next అని ఉంది కదా. సో అలా మీరు చూసారనుకోండి, మీరు ఇంక చూసారు కానీ చేయలేదు అని అర్థం. ఇక్కడ చూసారా మీకు వైలెట్ కలర్లో అయితే ఫోర్త్ క్వశ్చన్ అనేది చూపిస్తుంది. సో అంటే మీరు అది చేశారు కానీ అది కరెక్ట్ I mean మీరు చూసారు కానీ అది ఆన్సర్ చేయకుండా వెళ్ళిపోయారని అర్థం. ఆ తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ మళ్ళీ కొడతాం. ఈ విధంగా మీరు అన్ని క్వశ్చన్స్ కూడా అయిపోయిన తర్వాత లాస్ట్లో మీరు ఏం చేస్తారు, సబ్మిట్ అనే దాని మీద క్లిక్ చేస్తారండి. సో సబ్మిట్ అనే దాని మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీ ఎగ్జామినేషన్ అయిపోయినట్టేని. బట్ మీరు 150 మినిట్స్ అయితే టైం ఉంటుంది కదా, ఈ 150 మినిట్స్ లోపు అయితే మాత్రం ఈ సబ్మిట్ మీద మీరు క్లిక్ చేయకండి. చాలా రాంగ్స్ అయితే మీరు దీంట్లో ఈ ఆన్లైన్ ఎగ్జామ్లో మీరు చేయకూడని మిస్టేక్స్ ఏంటి అంటే మీరు ప్రతి క్వశ్చన్ని కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ చదువుకుంటూ మీకు రాని వాటిని స్కిప్ చేసుకుంటూ వచ్చిన వాటిని చేసుకుంటూ వెళ్ళండి. ఈ ఆన్లైన్ ఎగ్జామ్లో ఇంకో ప్లస్ పాయింట్ ఏంటి అంటే మీది ఒకవేళ తప్పు వచ్చినా కూడా ఆ తర్వాత సరి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదే OMR sheet అయితే అది అవ్వదు ఫ్రెండ్స్. బట్ ఆన్లైన్ ఎగ్జామ్ వచ్చేసరికి మీకు ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు మీరు ఆప్షన్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే ఈ ఆన్లైన్ ఎగ్జామ్ వచ్చేసరికి మీరైతే టెన్షన్ పడకండి. ఒకదానికి ఒకటి ఆన్సర్ కూడా అంత ఈజీగా చేసేయలేరు. ఎందుకు అంటే అక్కడ మీకు క్లియర్గా దాని కింద ఆప్షన్స్ మీరు క్లిక్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే కాబట్టి. సో జాగ్రత్తగా కేర్ఫుల్గా అయితే ఎగ్జామ్ ప్రతి ఒక్కరూ రాయండి. అండ్ ఇంకో విషయం, అన్ని క్వశ్చన్స్ మీరు కంప్లీట్ చేసేసారు, టైం కూడా అయిపోయింది అన్న తర్వాతే మీరు ఇక్కడ సబ్మిట్ బటన్ మీద అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఈ లోపు మీరు ఒకసారి ఏవైనా తప్పులు ఉంటే తప్పులు సరి చేసుకోండి. అలాగే నేను చాలా ట్రిక్స్ చెప్పాను, మీరు ఒకవేళ ఏవైనా మీకు రాని వాటికి ఆ ట్రిక్స్ని ఉపయోగించి మంచి స్కోర్ ఎలా తెచ్చుకోవాలనే వీడియో కూడా చేశాను. ఆ వీడియో లింక్ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. సో నేను ఒకసారి జస్ట్ సబ్మిట్ మీద అయితే క్లిక్ చేస్తున్నాను. సో సబ్మిట్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ నాకు క్లియర్గా చూపించేస్తుంది. సో మీకు కూడా సేమ్ ఇలానే మన ఏపీ టెట్కి కూడా వెంటనే మార్క్స్ అయితే ఇచ్చేస్తామన్నారు. సో ఇక్కడ మీకు మార్క్స్ కూడా ఇచ్చేస్తారు. సో నాకు కూడా ఇలానే చూపిస్తుంది, మీరు అక్కడ ఎన్ని విజిట్ చేశారు, ఎన్ని ఆన్సర్ చేశారు, వీటన్నిటి గురించి అయితే మనకి క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తుంది. తర్వాత మీకు ఎస్ మీద క్లిక్ చేసేసినట్లయితే మనకైతే అయిపోయింది. సో చూసారా, మనకి ఎగ్జామ్ అయితే అయిపోయింది అనేసి వచ్చింది. సో నెక్స్ట్ ఓకే మీద క్లిక్ చేసేస్తాము. ఓకే మీద క్లిక్ చేసేస్తే dear candidate, you have now successfully completed the exam, please click the below button to exit exam. ఇవన్నీ కూడా మీకు వాళ్ళు చెప్తారండి ఇన్విజిలేటర్స్. ఎగ్జిట్ ఎగ్జామ్ అనేసి కూడా మీరు చెప్తున్నట్లయితే మీరు అలాగా ఎగ్జిట్ చేసేస్తారు. సో మళ్ళీ బ్యాక్ అయితే ఈ విధంగా వచ్చేస్తుంది. సో ఆన్లైన్ ఎగ్జామ్ అయితే మాత్రం ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. మనకి టెట్ అయినా మనకి డిఎస్సి అయినా ఏదైనా సరే ప్యాటర్న్ అయితే ఇదే విధంగా ఉంటుంది. సో ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. నా ఛానల్లో చాలా క్లాసెస్ అండ్ వీడియోస్ అయితే చేశాను, అవన్నీ మీకు చాలా యూస్ఫుల్ అవుతాయి ఫ్రెండ్స్. సో ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని ఫాలో అయిపోతూ ఉండండి. ఈ వీడియోని ఒక చిన్న లైక్ మాత్రం చేసేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.